అమ్మ నా బ్యాడ్ లక్ చూడండి, మా పాప పడుకుంది కదా video చేద్దామని చెప్పి మైక్ అవన్నీ రెడీ చేస్తున్నాను. ఈ లోపల మైక్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకొక పక్క మా పాప కూడా లేచిందనమాట. So video cancel. ఇట్లుంటాయి ఇట్లుంటుంది అనమాట video కష్టాలు. మా పాప చూస్తుంది, ఎవరితో మాట్లాడుతుందా మా అమ్మ అని చెప్పేసి చూస్తుంది నన్ను. వైషు, ఎందుకంటే తన ముందు నేను వీడియోలు చెయ్యను, తను వచ్చి డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పేసి తను పడుకున్నప్పుడే ఏ వీడియోలన్నా చేస్తాను. ఇంకా ఎడిటింగ్ ఏదైనా కానీ తను పడుకున్నప్పుడు అనమాట. సో అందుకని కొంచెం కెమెరాలో మనం మాట్లాడుతూ ఉంటే కొంచెం విచిత్రంగా చూస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది మా మమ్మీ video కాల్ మాట్లాడుతుందా అనుకుంటుంది. అమ్మా చెప్పమ్మా. సో ఇట్లా ఉంటుంది అనమాట video కష్టాలు.